అలాగే మేడం, ఈరోజు ప్రభుత్వ పరంగా చూస్తే లోకేష్ గారి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైంది. సో బీజేపీ జనసేన కంటే వాళ్ళ డామినేషన్ ఎక్కువగా ఉందనేది ఒక చర్చ. ఇదంతా
సమన్వయంతో ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం. ఎక్కడైనా సరే మాకు ఇబ్బంది కలిగితే మేము వెంటనే లోకేష్ గారి దృష్టికి, అదేవిధంగా చంద్రబాబు గారి దృష్టికి తీసుకొస్తూ ఉంటాము. We have that accessibility. ఎప్పటికప్పుడు నెలకొకసారి మా నాయకులు కూడా వెళ్ళి, నిన్న మొన్నటి వరకు నేను అధ్యక్షురాలుగా ఉండేదాన్ని, ఇప్పుడు మాధవ్ గారు అధ్యక్షులు అయ్యారు. వారు కూడా ఎప్పటికప్పుడు విషయాలు వారి దృష్టికి తీసుకెళ్ళటం కావచ్చు, నెలకొకసారి వెళ్ళి వారితో కూర్చుని విషయాల్ని చర్చించడం కావచ్చు. మొన్ననే మాకు క్లోజ్ ఒక కోర్ కమిటీ అని కాదు, బట్ మంత్రులు, ఎంపీలతోటి, ఎమ్మెల్సీలతోటి మా రాష్ట్ర అధ్యక్షుల వారు ఒక మీటింగ్ తీసుకున్నారు. దానిలో కూడా డిసైడ్ అయింది ఏమిటంటే, మనం ఎప్పటికప్పుడు ఒక డెలిగేషన్గా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మనం అందరం కలిసి ఎప్పటికప్పుడు వెళ్ళి చంద్రబాబు గారితో ఈ విషయాలు ఏమన్నా ఉంటే మనం డెఫినెట్గా చర్చించుకుందాం అనేటువంటి ఒక నిర్ధారణకి రావడం జరిగింది. కనుక సమన్వయంతో ముందుకు వెళ్తున్నాం. చిన్న కొద్దిపాటిది ఏ కుటుంబంలోనన్నా ఉంటుంది, దాన్ని మనం ఎంత పెద్దరికంగా, ఎంత మెచ్యూర్గా దాన్ని అడ్రస్ చేస్తున్నాం అనేటువంటిదే ప్రధానం. ఆ రకంగానే మేము ముందుకు వెళ్తాం.
పాలిటిక్స్ పక్కన పెడితే ఒక పెద్దమ్మ తరహాలో, ఒక పెద్దమ్మ హోదాలో మేడం, ఆయన ఎవల్యూషన్ మీద గతానికంటే ఇప్పుడు భిన్నంగా ఆయన ప్రవర్తిస్తుంది తీరు, ఆయన ఆహార్యం కానీ, సో దాని గురించి వాట్స్ your take on that?
No, డెఫినెట్గా ఇవాళ లోకేష్ గారు మంచి విషయావగాహన ఉన్నట్టుగానే మనకందరికీ కూడా అర్థమవుతున్నటువంటి విషయం. కనుక every person learns by the day. ప్రతిరోజు వారికి ఎదురయ్యేటువంటి అనుభవాల్ని ఆధారం చేసుకుంటూ వారు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి సమాజంలో మనం చూస్తూ ఉంటాం. ఇవాళ లోకేష్ గారు కూడా చాలా బాగా ఇవాల్వ్ అయ్యారు. ఒక పార్టీకి నాయకత్వం వహించే ఒక నాయకత్వ లక్షణాలు కూడా ఆయన నెమ్మది నెమ్మదిగా అందిపుచ్చుకుంటున్నారు. కనుక definitely his evolution has been good.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.